వాహనదారులు రోడ్డు భద్రత పాటించాలని, అరైవ్ అలైవ్లో భాగంగా రహదారి ప్రమాదాల నేపథ్యంలో ప్రజలు, వాహనదారులకు అవగాహన కల్పిస్తున్నామని బోయినపల్లి ఇన్స్పెక్టర్ తిరుపతి రాజు తెలిపారు. శుక్రవారం బోయినపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని బోయిన్పల్లి చౌరస్తా వద్ద బోయినపల్లి ఇన్స్పెక్టర్ తిరుపతి రాజు, సబ్ ఇన్స్పెక్టర్ ఆధ్వర్యంలో ప్రజలకు అరైవ్ అలైవ్ రోడ్డు భద్రతపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా బోయినపల్లి ఇన్స్పెక్టర్ తిరుపతి రాజు మాట్లాడుతూ రోడ్డు ప్రమాదాలపై వాహనదారులు తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. నిర్లక్ష్యపు డ్రైవింగ్ వలన ఎన్నో ప్రమాదాలు జరుగుతాయని వివరించారు. రోడ్డు భద్రతలను పాటిస్తామని వాహనదారులతో ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో బోయినపల్లి పోలీస్ స్టేషన్ సిబ్బంది, వాహనదారులు, బోయినపల్లి ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
I pledge to follow traffic rules, wear helmets, seat belt, avoid drunken driving and protect my life and others. చెప్పాల్సిన విషయం ఏంటంటే అరైవ్ అలైవ్. అరైవ్ అంటే సేఫ్గా ఇంటికి వెళ్ళడం, రీచ్ కావడం. అలైవ్ అంటే బతికి వెళ్ళడం. అంటే మనం సేఫ్గా ఇంటికి బయటకు బయలుదేరినప్పుడు మళ్ళీ ఇంటికి తిరిగి రావాలన్న ఉద్దేశంతో ఈ సేఫ్టీ అవేర్నెస్ వీక్ కండక్ట్ చేస్తున్నాం. దయచేసి అందరూ ట్రాఫిక్ రూల్స్ పాటిస్తూ, మీకు అంతా తెలిసిందే, మొబైల్ వాడుతూ డ్రైవింగ్ చేయకుండా, ప్లస్ డ్రంక్ అండ్ డ్రైవ్, ముఖ్యంగా డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకుండా రోడ్ సిగ్నల్స్ పాటిస్తూ, రోడ్డు యొక్క నియమాలు పాటిస్తూ, మళ్ళీ లైన్ జంప్ కాకుండా, సిగ్నల్ జంప్ కాకుండా, ఓవర్లోడ్ వెళ్ళకుండా ఉంటూ, ఈ మనం డ్రైవింగ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి డ్రైవింగ్ ఎండ్ చేసేంత వరకు ప్రతి క్షణము అలర్ట్గా ఉంటూ, మన డ్రైవింగ్ వల్ల మనకి ఏం కాకూడదు, మన డ్రైవింగ్ వల్ల వేరే వాళ్ళకు కూడా ఏం కాకూడదు అన్న ఉద్దేశంతో మీరు అందరూ జాగ్రత్తగా సేఫ్గా డ్రైవ్ చేస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఈ ఆటో యూనియన్ వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you. Third వరకు మా తెలంగాణ రాష్ట్ర డీజీ శ్రీ శ్రీధర్ రెడ్డి సార్ మరియు మా మల్కాజిగిరి కమిషనర్ గారు అవినాష్ మహంతి సార్, మా డీసీపీ గారు శ్రీధర్ సార్, మా ఏసీపీ గారు గోపాల్ కృష్ణమూర్తి గారి ఆదేశాల మేరకు మేము 13వ తారీఖు నుంచి 23వ తారీఖు వరకు ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా కండక్ట్ చేస్తున్నాం. అయితే లక్కీలీ ఏంటంటే ఈ ఆటో స్టాండ్ యూనియన్ వాళ్ళు అందరూ ఒకే దగ్గర ఈరోజు వాళ్ళ ప్రోగ్రామ్.